ప్రేమ నమ్మకము గల మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని సూక్తులు తెలుసుకున్న తర్వాత పదే పదే క్రీస్తు ధ్యానంలో గెత్సెమనే ప్రార్థన, సిలువలో పలికిన మాటలు క్లుప్తంగా ధ్యానించుకుందాం. మరి ఈ బాధ వలె ప్రపంచంలో నీవు లోకానికి ఇచ్చే సంతోషమే ఒక గిఫ్ట్ అట. బీద ప్రపంచంలో నీ చిరునవ్వు సంపద కూడా ఒక గిఫ్టే. నీ ద్వేషపూరిత ప్రపంచంలో నీ ప్రేమ కూడా ఒక గిఫ్ట్. ఈ నిరాశ లోకంలో నీ నమ్మకం కూడా ఒక గిఫ్టే. భయపడే వారికి నీ స్పర్శ ఒక గిఫ్ట్. పై గిఫ్ట్లన్నీ ఖరీదు లేనివే అని తెలుసుకొని భగవంతుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబం ఒక గిఫ్ట్, మరి ప్రకృతి ఒక గిఫ్ట్, ఈ లోకం ఒక గిఫ్ట్, ఈ దినం ఒక గిఫ్ట్. నిరాశావాదికి గులాబీకి కింద ముళ్ళున్నందుకు విచారిస్తాడు, కానీ పైన లేనందుకు ఆశావాది ఆనందిస్తాడట. నిజంగా ఎంత చక్కటి మాట. మరి అసూయట విషపు పాదు వంటిది. అది మొలిచే తావులో ప్రేమ చచ్చిపోతుంది. పేదరికం సిగ్గుపడనక్కర్లేని శ్రమానుభవం, అది అర్థం చేసుకోవాలి. లోకంలో నిబ్బరంగా నిలబడాలంటే దైవ సన్నిధిలో వినయంతో మోకరించాలి. ఒక ప్రసంగం పొడవు కన్నా దాని లోతు శ్రోతలకు మేలు చేస్తుంది. కాలము, ప్రకృతి, సహనము ముగ్గురు మహావైద్యులు. ఆయనకు లోబట్టడానికి దేవుడు మనల్ని పిలిచాడు, మనకు సందేహాలు ఇవ్వడానికి కాదు. నీకు నీవే ఉపయోగకరంగా ఉండాలంటే నీ జ్ఞానం ఉపయోగించాలి. ఇతరులు నీకు ఉపయోగకరంగా ఉండాలంటే నీ హృదయాన్ని ఉపయోగించాలి. మన తప్పులు సమర్థించుకోకుండా ఉండగలిగితే వాటిలో నుండి మనం ఎంతో నేర్చుకోగలం. నోరు మూసుకోవడం, అన్ని అవకాశాలు ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. ఇతరులు విమర్శించేందుకు నీ వేలు చూపక వారికి సహాయం చేయడం కోసం నీ చేయి చాపాలి. నిజమైన శిష్యుల మరి అన్ని నిఘంటువులో వెనుకంజ వేయడం అన్న మాటే లేదు. ఒక సమస్యను పరిష్కరించవలసిన అవసరం వచ్చినప్పుడు దేవునిపై భారం వేసి ముందుకు సాగాలి. అది మన జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి గొప్ప అనుభవం. జీవితంలో ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. అలా అర్థం చేసుకుంటే ఎవరు ఒకరికొకరు దూరం కారు. మర్రి చెట్టుకు కూడా చిన్న విత్తనం, మరి పెద్ద మర్రి చెట్టుకు చిన్న విత్తనం ఉన్నట్టుగా మంచి మనసుతో చేసే చిన్న పనైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది గమనించుకోవాలి. ఈ దినాన్న మరి గెత్సెమనే ప్రార్థనలో మరి మరొక భక్తుడు చెప్పే తలంపుల్ని మీ ముందు పెడతాను. కొన్నిసార్లు మన శ్రమలు వచ్చినప్పుడు ఈ శ్రమల సమయంలో ఇదే నాకే రావాలా, నాకే ఎందుకు అని అనకుండా ఎవరూ ఉండలేము. కానీ ప్రభు శాస్త్రులు పరిసయ్యులు కూడా లోకమంతా క్రీస్తు వెంట వెళ్తున్నారేంటి అని ఒక కుట్ర పన్నారు వాళ్ళు. అసలు సమయానికి ఒక్కరూ క్రీస్తు దగ్గర లేరు. క్రీస్తు అనుభవించిన ఒంటరితనం, అవమానము, నింద, బాధ ఎవరు అనుభవించలేరు కదా. మన కోసమే శిలువ బాధలు, ఒంటరితనం అనుభవించారు. మన కోసమే, మనం సంతోషపరచడం కోసమే ఇవన్నీ చేశారని నమ్మాలి మనం. ప్రతి సందర్భంలో క్రీస్తు మన జవాబు మన నమ్మాలి. కొందరికి జైల్లో ఉంచినప్పుడట, నువ్వేం తీసుకెళ్తావు జైల్లోకి, నీకు సమాధిలో పెడితే అని అడిగితే, సమాధి కాదు జైల్లో పెడితే ఏం తీసుకెళ్తావు అని అంటే, నేను నా బైబిల్ తీసుకెళ్తాను అందరూ చెప్పారట. నిజంగానే అది మంచి స్నేహితుడు. బైబిల్ను ప్రేమించడం నేర్చుకోవాలి మనం. ఒక వరంగల్లో ఒక ఇంజనీర్ గారు చాలా 80 వయసులో ఉండగా ఆయన అనుభవాల్ని ఈయన గ్రహించినప్పుడు మరి 60 ఏళ్ళు 10 గంటలు రోజుకి బైబిల్ చదివేవాడట. తన కుమారుడు అమెరికాలో విహారయాత్రకి వెళ్ళి మొత్తం ఫ్యామిలీ అందరూ చనిపోయారట. భార్య కూడా గతంలో చనిపోయిందట. ఇవన్నీ చేదు అనుభవాలు ఉన్నప్పటికీ వాళ్ళందరూ దూరమైన ప్రభువు నా బైబిలు నేను వదులుకోలేదు, ఆయన నాకు తోడుగా ఉన్నాడని ఎంతో చక్కటి సాక్ష్యం ఇచ్చాడు. అందుకనే మరణించిన వ్యక్తులకు క్రైస్తవులుగా నిరీక్షణ ఏంటంటే ప్రభువు ఆ బైబిలు, మన వాక్యాలు, ఆ వాగ్దానాలు అభయమే కదా. మనుషులు కరోనా సమయంలో ఎవరూ తోడు రాలేరు. మరి ఒక ప్రాంతంలో నట రోడ్డులు మీద నిర్మానుష్యంగా ఉంటే కుక్కలు వచ్చి ఏడ్చాయట. నిజంగా పాడైన స్థలంలో నక్కలు వస్తాయి కదా, నక్కలు కుక్కలు వస్తాయి కదా. అయితే మన సన్నిధి, దేవుని సన్నిధి దూరం అయిపోతే, ద్రాక్ష తోటలో మనం ఫలించినట్టుగా మనం ఫలించకపోతే మన జీవితాలు అలాగే ఉంటాయి. కాబట్టి మనం బైబిల్ చదువుతూ మరి ఏకాంతంగా ప్రార్థన చేస్తూ మనం జీవించాలని దేవుడు కోరుకున్నాడు. 3.5 సంవత్సరాల సేవలో క్రీస్తు చేసింది చివరి 6 నెలల్లో ఎక్కువ సేవ చేశాడు. 6 రోజులు మరింత ఎక్కువ. మరి ఒక రోజులో ఒక మరి శిలువ మీద గంటల్లో ఎంతో విలువైన అనుభవాలను మనం చూడటం జరిగింది. మన జీవిత శైలి చూసి ఆయన చింతిస్తున్నాడు. మరి పేతురు కూడా అన్నాడు, చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు కదా. మరి గొప్ప ఆత్మీయ జాలరిగా మరి పేతురు మారాడు కదా. ఆయన సింహాసనం దగ్గరికి మనం ధైర్యంగా చేరగలం. ఎస్తేరు ధైర్యంగా రాజును చేరి అసలు విన్నపం చేసేసింది. నశిస్తే నశిస్తానంతే అనుకుందంతే. నిజంగా ఎంత ధైర్యం గల ప్రార్థన చేసింది. అన్ని ప్రార్థనల కంటే విలువైన ప్రార్థన క్రీస్తు గెత్సెమనేలో చేశారు. ఆయన దేవునిలో గడుపుటకు ప్రార్థించడానికి సమయం కేటాయించాడు. ఎప్పుడు కేటాయించుకునేవాడు. గెత్సేమనె ప్రార్థన కూడా మనకు విలువైన పాఠాలు నేర్పిస్తుంది. గెత్సేమనె ప్రార్థన బలమైన ప్రార్థన. ప్రధాన యాజకుడు సహానుభవం నేర్పించడానికి ఓర్చుకుంటకు శక్తిమంతుడు కదా. మరి దూత మరీ కూడా దూత చెప్పిన మాటలు భద్రం చేసుకుంది. మనం కూడా వాక్యాల్ని అనుభవాల్ని భద్రం చేసుకోవాలి. గెత్సేమనె ప్రార్థనలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే మత్తయి 26:36 నుంచి 39 వరకు, మార్కు 14:32 నుంచి 36 వరకు, లూకా 22:39 నుంచి 45 వరకు, యోహాను 18:1 నుంచి 11 వరకు. ఆ లూకా డాక్టర్ కాబట్టి ఆయన చెప్పిన మాటల్లో మనం ఆయన బయలుదేరి వాడుక చొప్పున అంటే చూసారా, అది ఎక్కువ అలవాటు అన్నమాట. అలవాటు చొప్పున చేసేది. ఒకే పని పలుమారు చేస్తే అది వాడుకైపోద్ది. అలా ఒలివ కొండకు క్రీస్తు వెళుతూ ఉండేవారు. ఆయన అప్పగిస్తున్నానని తెలుసుకుని మరి ముందుగా సిద్ధపడటం జరుగుతుంది. ఒకసారి ఒక సలోమి వచ్చి ఒక విన్నపం చేసింది, ప్రణమిల్లింది, ప్రభువుకు అడిగింది ఏమనంటే, మరి నా బిడ్డలు చెరొకరిని పక్క పక్కన పెట్టుకోగలవా ప్రభువా నీ రాజ్యం వచ్చినప్పుడు అని చెప్పినప్పుడు, అప్పుడు గిన్నెలో తాగటానికి మీకు ఇష్టమేనా అంటే నేను తాగుతాము అని కూడా అన్నారు అప్పటికే. కానీ కోరని కోరిక కోరింది. కానీ వారి క్రీస్తుకి సలోమి చాలా దగ్గర బంధువు, చిన్నమ్మ అవగవచ్చు. సలోమి అంటే సమాధానం అర్థం. కానీ మన అర్థం లేని కోరికలు మనం కోరుతూ ఉంటాం. కానీ గిన్నెలో తాగే అనుభవం మనకుందా? క్రీస్తు సహోదరులు క్రీస్తు పట్ల విశ్వాసమే ఉంచలేదు, నమ్మలేదు, విమర్శించారు. మరి నిజంగానే గిన్నెలో త్రాగలే ఉన్నారు కదా, తాగుతా ఉన్నారు కానీ తాగగలరా? మా సర్వమానవ ప్రచారిక గిన్నెలో తాగినటువంటి గొప్ప త్యాగం చేసింది క్రీస్తే కదా. భయానకమైనది శ్రమలో తాగాడు. వెల చెల్లించబోతున్న గొర్రెపిల్ల మరి గొప్ప అనుభవించాడు కదా. శ్రమలో శోధనలో ప్రవేశించినట్లు ప్రార్థించమని చెప్పాడు. ఒక రాయి వేస్తే ఎంత దూరం పోతుందో అంత దూరంలోనే రాయి వేత దూరంలో మోకాళ్ళుని క్రీస్తు ప్రార్థించడం జరుగుతుంది. మరి మోకరించి ప్రార్థించి క్రీస్తు వల్ల మనం చేయగలుగుతున్నామా? క్రీస్తుకు వాడుకగా మారింది మోకరించటం. మనం మోకరించేస్తున్నామా, పడుకొని చేస్తున్నామా, కూర్చొని చేస్తున్నామా గమనించుకుందాం. ఎంతసేపు అయినా మోకరించి ప్రార్థన చేసే ఫలితం గొప్పది. తండ్రి నీ చిత్తంకి అప్పగించుకుంటానని గెత్సెమనేలో చెప్పాడు కదా, అది తండ్రి కొడుకుల బంధం. అది తండ్రి చిత్తానికి అప్పగించుకున్నాడు. మన జీవితంలో ఆయన చిత్తం ఉంటే అదే చేయాలి మనం. మరి లూకా కూడా డాక్టర్గా చెమట కారటం గురించి చాలా చక్కగా రాశాడు. ఒత్తిడికి గురయ్యాడు. క్రీస్తు ప్రార్థన ద్వారా మొదటిగా రక్తం కార్చింది గెత్సెమనేలోనే కదా. మనుషుల చేతికి అప్పగించిన ఒత్తిడి కోసం ఆయన బలైపోవడం జరుగుతుంది. ఆయన మరి శోధనలో పడకుండా ప్రార్థించమంటాం. మరి ఎన్నోసార్లు ప్రార్థించిన సమయాలు ఎన్నో ఉన్నాయి. బాప్టిజం సమయంలో ప్రార్థించాడు, శిష్యులు ఎన్నుకునే సమయంలో ప్రార్థించాడు, తండ్రితో ఏకాంతంగా ప్రార్థించాడు. మరి ఎంతో తాపత్రయపడ్డాడు. ఆత్మ దప్పిక, ఆయన ఆత్మల భారము. సమరయ స్త్రీ టైంలో కూడా ఆయన నాకు ఏది ఆహారం అంటే ఆత్మల భారం అని కూడా చెప్పాడు. 12 ఏళ్ల వయసులో కూడా తప్పిపోయినప్పుడు కూడా నా తండ్రి పనిలో ఉన్నాను మీకు తెలియదా అన్నాడు. అది శిలువ ముందు తాగినటువంటి ఆ గిన్నె మనందరి పాప భారమే కదా. అక్కడ ప్రార్థిస్తూ ప్రార్థనాపరుడు యోహాను 7:57లో మరి అందరూ కూడా మరి అందరూ సేవ చేయించుకున్నాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. యేసు ఒక్కడే మిగిలిపోయాడండి, ఇల్లు లేదు అని ఒలేవ కొండకి వెళ్ళిపోయాడటండి. నిజంగా బాధ, ఎంత బాధకరమైన అనుభవం అండి అది. క్రీస్తు కొరకు ఎదురు చూసేవాళ్ళు లేరు. క్రీస్తు తండ్రి సహవాసం కోరే స్థలం గెత్సెమనే తోటే ఉంది. మనిషి కుమారుడు తలవాల్చుటకు స్థలం లేదు, లక్కలకు బొరియలు ఆకాశపుష్ట గూళ్ళు ఉన్నాయని కూడా అన్నాడు. అది ఎంత మనసు బాధతో చెప్పాడో. మరి ఆయన గెత్సెమనేలో రెండు పదాలు ఉన్నాయటండి. గెత్ షమ. మరి గెత్ షమ అది అరమిక్ భాషలో ఒలీవల గానుగా అని అర్థమట. గానుగా ఒలీవల నుండి నూనె తీస్తారు. ఒలీవలు నలిగినట్లుగా మన కోసం ఆయన నలిగిపోయారు. శ్రమల్లో అంత నలిగి నూనె వచ్చినట్టుగా ఆయన రక్తం వచ్చింది. మరి వేదన పడి మరింత ఆత్రంగా ప్రార్థించితే చర్మంలో చెమట గొప్ప రక్తబంధువులు అయిపోయింది, బిందువులుగా అయిపోయింది కదా, ఆ రక్తం నిండిపోయింది. లోక రాశాడు. జీవిత విధానంలో ఒక డాక్టర్కి అన్నీ తెలుసు కాబట్టి ఆయన రాసిన అనుభవాలు చాలా గొప్పవి. అన్నీ 100% ఆయన మానవుడు, అన్నీ అనుభవించాడు, 100% దేవుడు. మరి ఒక అలెగ్జాండర్ మెథలాల్ అనే ఒక ఆయనట ఈ రక్త నాణాలు పగిలిపోయి ఆ స్వేద గ్రంథుల్లో నుంచి రక్తం వస్తుంది ఒత్తిడికి అని ఆయన హెమటిక్ డ్రోసిస్ అనేటువంటి జబ్బటది, ఆ బలహీనతటది, దానివల్ల రక్తం వచ్చిందని ఆయన ప్రూవ్ చేశారట. ప్రాక్టికల్ రెమెడీ ప్రార్థనే కదా. రాబో శ్రమలన్నీ కూడా ఆ గిన్నెలో క్రీస్తు కనిపించాయి, మనం కూడా కనిపించాం, మన శ్రమలు కనిపించాయి, మన బాధలు కనిపించాయి, మన పాపాలు కనిపించాయి. మరి దేవుడు గతంలో ఏం చెప్పాడు? గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ఒంటరిగా ప్రార్థించుకోమని చెప్పాడు, ఇతరులకు ప్రార్థించమని చెప్పాడు. జవాబు పొందవలసిన ప్రార్థన మనం మరి ముఖాల ప్రార్థనలో, ఏకాంత ప్రార్థనలో అని తెలుసుకోవాలి. ఇది లోకాన్ని మేల్కొల్పేటువంటి ప్రార్థన. అప్పుడు ఒక మాట అన్నాడు, ఒక గడి అయినా మేల్కొని ఉండలేరా? మనతో కూడా ఆ మాట పలుకుతున్నాడు. అది ఆయన ప్రార్థించినటువంటి గెత్సెమనేలో ఒక రాక్ ఉంది, అది నేను చూశాను. రాక్ ఆఫ్ యాగనీ అంటారు, అది అక్కడే ఉంది. అక్కడ చర్చి కూడా కట్టారు. ఏకాంత ప్రార్థన, సామాజిక ప్రార్థన వేరు, ఏకాంత ప్రార్థన మోకాళ్ళు చేసే ప్రార్థన, వినయంతో విధేయతతో చేసే ప్రార్థన రెండవది. అది తండ్రి అని అబ్బా అని సంబోధించాడు. తండ్రితో ఆ ప్రేమ ఐక్యమైన అనుభవాన్ని చూపించాడు. తర్వాత మరి మూడవదిగా తండ్రి అని ప్రార్థించడం, రెండవదిగా వినయ విధేయతతో ప్రార్థించడం. మరి తిరస్కార దెబ్బలకు భయపడి ప్రార్థించలేదు. మరి మరి ఎందుకంటే అది మనకై పాపంగా మారాడు కదా. తండ్రి అన్నవాడు నాలుగో మాటకు వచ్చేటప్పటికి సిలువలో దేవా అన్నాడు. అంటే ఆ బంధం పోద్దు కాబట్టి తండ్రి బంధం దేవుడుగా తనని మరి మన కోసం దేవుణ్ణి దేవా అని అడిగాడు. అక్రమాకారంలో ఒకటిగా శ్రమపడ్డాడు, పాపంగా చేయబడి రక్షకుడయ్యాడు. మరి దేవుని యొక్క మన మనసును మనం గ్రహించేవారుగా ఉండాలి. ఆయన ఆతృతగా ప్రార్థన చేశాడు. దాన్ని ఎర్నెస్ట్ ప్రేయర్ అంటారు. హెబ్రీ 5లో కూడా ప్రార్థన యాచనలు చేశాడు. మన ప్రేమించాలని, మనం కూడా ఆయన ప్రేమించాలని కోరి ప్రార్థించాడు. ఐదవదిగా పట్టుదలతో విసుకక ప్రార్థించాడు. మార్కు 14:35, 36. మరి అలాంటి ప్రార్థన ఓల్డ్ టెస్టిమెంట్లో చూస్తాం కదా. కర్మెలు పర్వతం మీద ముఖం మోకాళ్ళ మీద ఉంచుకుని ఏలియా ప్రార్థించాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 7 సార్లు ప్రార్థించగా ఆ పనివాడిని పంపిస్తే 7 సార్లు ప్రార్థించి మేఘం కనిపిస్తుందా అంటే అది చిన్న అంటే గుప్పుడు కనిపిస్తుంది అంటే అది అది పెద్ద వర్షంగా మారుద్దని కబురు చేస్తాడు. అది ఆ రకంగా ఆసక్తితో ప్రార్థన చేసి విసుకక 7 సార్లు చేసిన ప్రార్థన వలె మనం జవాబు కోసం పదే పదే చేయాలని కూడా మనకు నేర్పిస్తున్నారు. తండ్రి చిత్తంనకు అప్పగించాడు. మార్కు 14:36లో గిన్నె తొలగించమన్న బాధ క్రీస్తుకి, ఎందుకంటే తండ్రి నుంచి వేరైపోతాననే బాధ, అంతగా ప్రేమించాడు కదా. ఆ అభ్యర్థన ఉపసంహరించుకుని నీ చిత్తమే అన్నాడు. ముందు తొలగించి అడిగాడు, తర్వాత ఉపసంహరించుకుని ఆ కోరిక నీ చిత్తమే అన్నాడు. తర్వాత మరి ఒక మీటింగ్లో అన్నట పాపాలను ఒప్పుకుండ్రా అని చెప్తే ఒక్కొక్కరు వచ్చి అన్ని పాపాలు ఒప్పుకున్నారు. రే నువ్వేం పాపం చేసావంటే, పక్కింట్లో మరి 2 బస్తాలు బియ్యం ఈయన నేను కలిసి ఆ బస్తాలు 2 దొంగిలించావు అన్నారంట. పక్కోడు అన్నారంట, ఒక బస్తాయే కదరా దొంగిలించావంటే, రేపు ఇంకో బస్తా దొంగిలిస్తాను లేరా, దానికోసం కూడా అడ్వాన్స్గా ప్రార్థన చేసేస్తున్నాను, ఒప్పేసుకుంటున్నా అన్నారంట. మన భక్తి అలా ఉంటుంది. అదే మరి ఈ రకంగా కాదు, కానీ హృదయపూర్తిగా మరి క్షమాపణ అడుక్కోవాలి. కుష్ఠరోగి నీకు ఇష్టమైతే శుద్ధం చేయమన్నాడు కదా. మనమట నా సన్నిధి లేకపోతే నేను ఉండలేనని మరి మోషే కూడా అడిగాడు కదా. తెల్ల కాగితం మీద చివరి సంతకం చేసి, ప్రభువా నీ చిత్తం ఏముందో అది రాయి, అలా చేస్తానని చెప్పగలిగి ప్రార్థించడమే నిజమైన ప్రార్థన అన్నారు. మరి ప్రార్థనకు జవాబు పొందిన ప్రార్థనగా ఉంది ఏడవదిగా. తర్వాత కృంగిన ఏలియా మరి దూత వచ్చి ఆహారం ఇచ్చింది. హాగర్ని దారి చూపించింది దూత. మరి ఏలియాకి బలపరిచింది దూత. మనోహ భార్య బిడ్డ లేకపోతే దూత వచ్చి మాట్లాడింది. దానియేలు కూడా బలపరచడానికి దూత వచ్చింది. యేసును బలపరచడానికి దూత వచ్చింది. తర్వాత మరి ఇది గెత్సెమనే గొప్ప ప్రార్థన. 22:43లో జవాబు పొందిన ప్రార్థనగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రకంగా గెత్సెమనేలో నేర్చుకోవాల్సినటువంటి పదే పదే నేర్చుకోవాల్సిన గొప్ప సత్యాలు గొప్ప గొప్ప భక్తులు చెప్తూనే ఉన్నారు. అయితే మరి 7 మాటలు క్లుప్తంగా ఈ గెత్సెమనే అవగానే ఎదుర్కొన్నటువంటి ఆ శ్రమను కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ముందుగానే ఇవి అడ్వాన్స్గా ఆ శ్రమల గురించి ఆలోచిస్తూ ఉందాం ఈ లెంట్ చివరి దినాల్లో. అయితే సిలువలో ముళ్ళ కిరీటం, బాధ, 3 మేకుల నుంచి వేలాడబడిన రక్తధారల యొక్క ఆ తీవ్రత ఇవన్నీ ఉంటూ కూడా సిలువలో పలికాడు. మీరు మరి 23 లూకా 34లో, మత్తయి 5:41లో కూడా మరి శత్రువులను ప్రేమించండి మనం ఇంతకుముందు గతంలో చెప్పాడు కదా, హింసించిన వారికే ప్రార్థించమని చెప్పింది చేశాడు అంతే. అక్కడ మరి శత్రువులను ప్రేమించని మత్తయి సువార్తలో ఆ కొండ మీద ప్రసంగంలో మొదటి ప్రసంగంలోనే 5:41లో చెప్పాడు. అది అదే పాటించాడు. మీరేం చేస్తారు ఎరుగరు, క్షమించు అని ఆ రకంగా చెప్పి అది క్షమించమన్నాడు. వారిని ప్రేమించాడు. సిలువలో దేవునికి ప్రార్థించి దేవుని కుమారుడిని రుజువు చేసుకున్నాడు. దేవుని ఏం కోరుకున్నాడు అది చేసి పెట్టాడు. మాదిరికరమైన జీవితం జీవించాడు. మనల్ని బాధించిన వారిని క్షమించలేం కదా, ప్రేమించిన వారినే ప్రేమించగలం కానీ శత్రువులను ప్రేమించమని చెప్పాడు. అది మనం ఎంతవరకు పాటించగలుగుతున్నాం? ఇక్కడ క్రీస్తు సిలువలో చూపించాడు మొదటి మాటలో. ఇది ఎంత గొప్ప మాట.
మరి లూకా 23:43లో అందుకైనా నేడు పరదేశంలో ఉందు అని కూడా నిశ్చయంగా చెప్తున్నా అన్నాడు. మొదటి మాటను బట్టి దొంగ గమనించుకుని ఆ క్రీస్తు యొక్క విలువ గుర్తించుకున్నాడు. శత్రువుల్ని ప్రేమించి చూపించిన హృదయాన్ని దొంగ గుర్తించాడండి. క్రీస్తు బిడ్డగా సమాజంలో మనకు కూడా మనం రుజువు చేసుకోవాలి. క్రీస్తు బిడ్డగా మన మాటల్లో, మన సహకారంలో, మన ప్రేమలో ఇతరులకు మాదిరికరంగా ఉన్నప్పుడు మనం చూసి మీ దేవుడు నాకు కావాలి అనగలిగిన స్థాయికి మన ఆత్మీయ జీవితం ఎదగాలి. మన ప్రార్థనా పరులుగా జీవించే శైలిని బట్టి అనేకుల్ని ప్రభు దగ్గర తేగలం. ఆ క్రీస్తు చూపిన ప్రేమను బట్టి, ఆ వారందరూ చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మరి ఆ దొంగ మారిన అనుభవం మనకు స్ఫూర్తి కావాలి. మరి నా ఎద్దకు వచ్చేవారిని ఎంత మాత్రం తీసివేయనని యోహాను 6:38లో చెప్పాడు. దొంగ తక్షణమే రక్షించాడు. ఏ స్థితిలో అయినా క్రీస్తుని చేరితే ప్రభు వెంటనే జవాబిస్తాడు. దయగలవాడు, ప్రేమగలవాడు, ఉన్న పటున మనకు సహాయం చేసి ఆదరించగల గొప్ప దేవుడు. మూడో మాటగా మరి యోహాను 14:26లో మరి ధ్యానించగలిగితే మన ధన్యతం. దేవుని మాట నెరవేర్చాడు. క్రీస్తు కన్న తల్లిని బాధ్యత వహిస్తూ మరి నేను యోహాన్ తోటి నేను మరణించబోతున్నాను, నువ్వు అమ్మ బాధ్యత వహించమని చెప్తూ మరి ఎంతో ప్రేమ చూపించాడు, బాధ్యత ఇచ్చాడు. సామెతలు 23:22లో నీ తల్లి ముదిమేందు నిర్లక్ష్యం చేయకు, తల్లిదండ్రులు సన్మానించాలని కూడా ఉంది కదా. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఆదరించాలి, నిర్లక్ష్యం చేయకూడదు. ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్లో విధేయత చూపి లోబడాలి. మరి వాగ్దానంతో కూడిన ఆజ్ఞలు ప్రాముఖ్యమైనవి కదా. తల్లిదండ్రులు మనకే శ్రమించాలని గుర్తించి వారిని ప్రేమించాలని మనం తెలుసుకోవాలి. క్రీస్తు సిలువలో మరి తల్లిని నిర్లక్ష్యం చేయలేదు. తల్లిని ఎంతో పెద్ద పెద్ద ఉద్యోగాలు రావచ్చు, మంచి పెద్ద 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 కార్యాలు చేయొచ్చు, మరి ఎంతెంతో దాన ధర్మాలు చేయొచ్చు. కానీ సొంత తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే దేవుడు మనం ప్రార్థన వినడని గుర్తుంచుకోవాలి. నాలుగో మాటగా ఏలి ఏలి లామా సబక్తాని, యేసు తండ్రిని వదిలిపెట్టిన అనుభవం బట్టి మరి యోహాను 8:29లో నన్ను పంపినవాడు తోడై ఉన్నాడు, నన్ను ఎన్నడు విడిచిపెట్టడు అన్నాడు. అన్నడు విడిచిపెట్టడు అన్న అనుభవంలో విడిచిపెడతాడనే బాధతో కూడా దేవుడు ఎంతో నలిగిపోయాడు. మన పాపములకై పాపముగా చేయబడ్డాడు. 2 కొరింథీ మరి 5:21లో అందుకే చెయ్యి వదిలిపెట్టిన అనుభవం, మన వదిలిపెట్టి మన చేతికి ఆయన చేతిని అప్పగించాడు కదా. మనల్ని రక్షించి లేవనెత్తుటకు ఆ చెయ్యి పనికొస్తుంది. పాప స్థితి నుంచి జిగటగల దొంగ భూమి నుండి లేపి బండపై అడుగులు స్థిరపరచాలని ఆయన కోరిక. చేతిలో మన చేయి పట్టుకుని నడిపించాలని దేవుడు ఆశించటానికే అక్కడ సిలువలో మన చేయి పట్టుకున్నాడు. యోహాను 19:28లో ఐదో మాటగా దప్పికొంచున్నాను అని మానవ మనిషి కుమారుడు రుజువు చేసుకున్నాడు. క్రీస్తు మన క్రీస్తుకై దాహంగా ఉన్నామా? ఆయన సహవాసంగా దాహంగా ఉంటున్నామా? మరి కరపుత్రుడు 42:1లో దుప్పి నీటి కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కొరకు ఆశపడుతున్నాడు. ఇంకా 63:1లో కూడా దేవా నా దేవుడు నీవే, ఆశతో కనిపెట్టుచున్నాను అని కూడా దాంట్లో చెప్పబడింది. నీరు లేక ఎండి ఉన్న ప్రాంతమందు నేను నీ కొరకు తప్పిస్తున్నాను, నేను ఒగలుస్తున్నాను కూడా చెప్తాడు. ఆత్మ సంబంధమైన దప్పికలో సహవాసం కోరుకుంటాం, ఆయన కోరికలన్నీ తీర్చగలడు. ఆరో మాటలో క్రీస్తు పలికిన ఆరో మాటలో ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తూ యోహాను 19:30లో సమాప్తమైంది అన్నాడు. ఒక వ్యక్తి పాపము మరి శుద్ధి చేయుటకు బలి అర్పించే అవసరత మరి ఒకేసారి క్రీస్తు బలిగా అర్పించుకున్నాడు కదా. రోమా 10:4లో ధర్మశాస్త్రం సమాప్తి చేశాడు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదా ధర్మశాస్త్ర ధర్మాన్ని నెరవేర్చాడు. బలిగా అర్పించుకుని బలి పశువుగా మారాడు. ధర్మశాస్త్రం ఆధారంగా బలులన్నీ సమాప్తం చేస్తున్నా అని పలికిన గొప్ప అనుభవం గొప్పది. అదేవిధంగా మరి విశ్వసించే వాళ్ళకి మరి ప్రతి వానికి కూడా ధర్మశాస్త్రం నెరవేర్చుటకు క్రీస్తు రక్తము ద్వారా మరి అదొక బలి పశువుగా రోమా 10:4లో పూర్తిగా నెరవేర్చే సత్యం ఎంతో గొప్పది. ఏడో మాటగా లూకా 23:46లో నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. దేవుడు వాంఛను క్రీస్తు నెరవేర్చాడు. మన ఆత్మను కూడా మన మరణాంతరం మన శరీరము ఇక్కడ మనం పవిత్రమైన జీవితం జీవిస్తూ మన ఆత్మను దేవునికి సంతోషంగా అప్పగించాలి. శరీరాన్ని ప్రాణాన్ని సిలువకు అప్పగించాడు క్రీస్తు. ప్రాముఖ్యమైన ఆత్మను దేవునికి అప్పగించాడు. మనం దేవునికి అప్పగించే వారంగా అది సిద్ధపడాలి. శరీరంలో పవిత్రంగా ఉంచుకోవాలి. శరీరం విడిచిపెట్టి మన జీవన ఆత్మను దేవుడు చేరాలి. ఆత్మ తాను దయచేసిన దాని దగ్గరికి వెళ్తుంది కదా. ఇష్టపూర్వకంగా ప్రాణం క్రీస్తు అర్పించిన రీతిగా మన జీవితాన్ని ఇష్టపూర్వకంగా ప్రభువుకు పూర్తిగా అప్పగించి పవిత్ర జీవితంతో నిత్యత్వంలో గడపడానికి మనం ఈ లెంట్ దినాల్లో పూర్తిగా ఆత్మీయంగా మరి లోతైన భక్తితో సిద్ధపడదాం. గెత్సేమనె అనుభవాలు, ప్రభు మాటలు కూడా కలబోసి ధ్యానించడం కూడా అది మరి ఆత్మకు సేద తీస్తూ క్రీస్తుని మరింత దగ్గరగా ఆయన శ్రమలు ధ్యానించడానికి సహాయపడతాయి. ఈ శ్రమల ద్వారా మనకి క్రీస్తు శ్రమల ద్వారా విధేయత నేర్పుతాడు. కాబట్టి విశ్వాసికి విధేయత కూడా ఈ శ్రమల కాలంలో తరబీదు చేసుకుని నేర్చుకుని ఆయన సిలువలో చూపించిన ప్రేమ విధేయత మనం కూడా అలవర్చుకోవడానికి ఇష్టపడాలి. లేవి కాండము 26:3లో మీరు నా కట్టడలను బట్టి నడుచుకుని ఉన్న ఎడల, నా ఆజ్ఞలను అనుసరించి ప్రవర్తించిన ఎడల ఆశీర్వదిస్తాను అన్నాడు. అంటే కట్టడలు నేర్చుకుని విధేయత చూపిస్తే దీవెన మనకు వస్తుంది. ఎఫెసీ 1:3లో క్రీస్తునందు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అది పరలోక సంబంధమైంది. ఆశీర్వాదం పొందాలంటే కొన్ని షరతులతో ఆజ్ఞలు పాటించాలి. ఆత్మీయ భౌతిక ఆశీర్వాదాలు కూడా దేవుడిస్తాడు. ప్రతి ఆశీర్వాదము కూడా దేవుని నుండే పొందుతాం. నిబంధన జనులం కాబట్టి పాపం నుండి విడిపించి ఆత్మీయ శక్తితో నింపి నిత్య జీవ వారసులకు మనం చేస్తాడు. పరలోక ఆశీర్వాదాలే మనం కోరుకోవాలి. దేవుని కొరకు జీవిస్తూ ఆశీర్వాదాలను బట్టి ఆనందించాలి. విశ్వాసం అనే తాళం చెవి ద్వారా విధేయత కలిగి జీవించుట అవసరమని గ్రహించుకోవాలి. ద్వితీయోపదేశకాండం 11:26లో ఇశ్రాయేలీలు ప్రయాణంలో మోషే కట్టడలు నేర్పించాడు. ఆశీర్వాదాలు కావాలా, శాపాలు కావాలా అని కూడా వాళ్ళని హెచ్చరించేవాడు. ఆశీర్వాదాలే కావాలంటారు కదా. మరి ఏలియా టైంలో కూడా మీరు రెండు ద్వంద్వ ప్రవృత్తితో ఉండద్దు, ఏదో కోరుకుంటూ అంటాడు కూడా. విధేయత ద్వారానే ఆశీర్వాదాలు పొందుకుంటాం. విధేయత, వినయము విశ్వాసికి అవసరము. అది మన లెంట్ సమయంలో దేవుని దగ్గర నేర్చుకుని మరి ఆ రకంగా విధేయులమై వినయంతో జీవించడానికి ఇష్టపడాలి. యోబు 7:17లో దేవుడు గద్దించినప్పుడు మనం ధన్యులం అవుతామట. గద్దింపుకు విధేయత చూపితే మనం ధన్యులంగా ఉంటాం. దేవుడు హెచ్చరిస్తే మనం ఆయన మనం పట్టించుకుంటున్నాడని గుర్తుపెట్టుకోవాలి. సామెతలు 3:11లో తండ్రి తన ప్రేమించి గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు, ప్రేమిస్తాడు. విధేయత చూపించాలి మనం. మరి ప్రకటన 3:19లో యెహోవా తను ప్రేమించి వారిని గద్దిస్తాడు. ఆ గద్దింపుకు లోబడాలి మనం. తప్పిపోయిన కుమారుడు మరి వెళ్ళిపోయి ఆస్తంతా పాడు చేసుకొని వచ్చినప్పటికీ మరి విధేయతతో నాన్న తగ్గించుకొని మరి తను క్షమాపణ అడిగినప్పుడు ఎంతో ప్రేమ చూపించి దయ చూపించాడు కదా. అది ఎప్పటికైనా సరే మనం తిరిగి ఆయన దగ్గర రావాల్సిందే, విధేయత చూపించాల్సిందే. మరి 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 దేవుని యొక్క విధేయత చూపుట ద్వారానే ఆశీర్వాదాలు కాబట్టి. తర్వాత మరి ఇశ్రాయేల్ ప్రయాణము 35 సంవత్సరాలు అనేక అనుభవాలు గుండా పోయినా చివరి 2 సంవత్సరాలు పాలు తేనెలు ప్రవహించే కానాను కోసం సిద్ధపడ్డారు. అందుకని వాళ్ళు అంటారు, దేవుడు చేసిన కార్యాలు మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి, దేవునితో మనం సహవాసం చేయాలి, నమ్మదగిన వారుగా ఆశీర్వాదాలు పొందడానికి యోగ్యులుగా విధేయత చూపించి తగ్గించుకోవాలి అని వాళ్ళని హెచ్చరిస్తూనే ఉన్నాడు. మరి ఆయన భద్రత ఇచ్చేవాడు, నడిపించేవాడు. మనం కూడా మరి శరీర అవసరాలకే ప్రాధాన్యత ఇస్తూ ఆత్మీయ అవసరాలని నిర్లక్ష్యం చేయకూడదు. మరి ఆయన చేసిన మేలు ఎప్పుడు మర్చిపోకూడదు. తగ్గించుకోవడం, హంబుల్నెస్, తగ్గించుకునే మనసు ఉండాలి. గర్వం గల గుణము సైతాన్ కలిగించేది. యాకోబు 4:10లో మిమ్మల్ని మీరు ప్రభు దృష్టికి తగ్గించుకోవాలి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతారు. తగ్గింపు లేని జీవితం ఆశీర్వాదం ఉండదు, ఐక్యత ఉండదు, స్నేహితులు దూరం అయిపోతారు గర్వంగా మాట్లాడితే. తక్కువగా ఇతరులను చిన్న చూపు చూడకూడదు. మరి ఒకసారట కొండ మేకలు ఒక బ్రిడ్జి దాటుతూ ఉంటే చిన్న దారి ఉందట. అటువైపు ఒక మేక, అటు రెండవ ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకొక మేక వస్తున్నారట. మరి ఎలాగా దాటుతారు ఒకరికొకరు? అందులో ఒక మేకట దాని మీద పడుకుందట. పడుకుంటే ఆ దారిలో ఆ రెండవ మేక దాని మీద దాటుకుని వచ్చిందంట, శరీరం మీద కాళ్ళు పెట్టి. చూసారా, ఒకటి తగ్గించుకోబట్టి వాళ్ళిద్దరికీ క్షేమం జరిగింది. మనం తగ్గించుకుంటే ఎన్నో రకాల అద్భుతమైన దీవెనలు మనం పొందుతాం. ఒకరినొకరు మేలు పొందుతాం. దేవుడు కూడా ఎంతో తగ్గింపు దీవిస్తాడు, ప్రత్యేకమైన దీవెనిచ్చి సంతోషపెడతాడు.
దేవుడు దీనులకు దీవెనిస్తారు. ఆమోసు 5:14 ఆమోసు 5:14 మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచిపెట్టి మేలు చేయాలి. జీవ మార్గం మరణ మార్గం రెండు ఉన్నాయి. మరి మనుషులట పాపులు తన మార్గం మార్చుకోమని దేవుడు బోధిస్తున్నప్పుడు అందరం పాపము కాబట్టి గర్వస్థితిని సరిచేసుకొని మరి మన హృదయాలు వెలుగుతో నింపుకొని మన పవిత్రంగా వినయంతో జీవించడం నేర్చుకోవాలి. నీతి క్రియలు మన అన్ని 64 కీర్తన 6లో మురికి గుడ్డలాగా ఉంటాయట. ఎంత ఉతికినా సరే ఇవి బాగా పడేయడమే అవి. ఆ రకంగా మరి మన చెడు క్రియలంతా అంత గర్వంతో నిండిన క్రియలు మనకు ఉండకూడదు. నిర్గమకాండం 20:36లో యెహోవా పరిశుద్ధులని బంగారు రేకుతో తయారు చేయబడిన ఒక ప్లేట్ అట నీలి బట్టతో చుట్టబడి అహరోను అంటే యాజకుడు యొక్క తల మీద పెడతారట. అంటే అది పవిత్రంగా ఉండాలనే గుర్తుగా అనమాట. పరిశుద్ధతలో మనం ఎంత పరిశుద్ధంగా ఉన్నప్పటికీ ఏదో పాపం ఆవగించంత మనకు ఉంటూనే ఉంటుంది. అది గమనించుకొని సరిదిద్దుకుంటూ మన క్రైస్తవులుగా విశ్వాసుల కర్తవ్యము. హోషియాలో కూడా నేలలో దున్ని రాయి అడ్డొస్తే దాన్ని తీసేసుకున్నట్టుగా మనలో చిన్న చిన్న పాపాలన్నీ కూడా దున్నుకొని సరిచేసుకుని మన పవిత్రత కాపాడుకొని వినయంతో ఉండటం చాలా అవసరం. గలతీ 6:2 వచనంలో ఒకరి భారాలు ఒకరు భరిస్తూ నియమం పాటిస్తూ మరి గొప్పవారమని గర్వించక పరీక్షించుకోవడం మనం చాలా చాలా అవసరం. అంతేకాదు మరి ప్రతి చిన్న విషయంలో ఇతరులతో పోల్చుకొని వాళ్ళకంటే నేను గొప్ప, వాళ్ళకంటే నేను అంటే ఆధిక్యతలో ఉన్నాను అని గర్వించకూడదు. వాళ్ళ చిన్న చూపు చూడకూడదు. క్రైస్తవులుగా ఉండకూరే వాళ్ళలో దీనత్వం ఉండాలి. దీన మనసులో దేవుడు దీవిస్తాడు, పరలోక రాజ్యం వారిదే అన్నాడు కదా. ఒకసారట సాలి పురుగును పట్టు పురుగు రెండు కలిసి ఒకళ్ళొకళ్ళు అనుకునేట, ఏంటి ఎంతసేపు పడుతుంది గూడు నిర్మించుకుంటే అని సాలిపురుగు హేళన చేసిందంట. సాలిపురుగు చూడు నేను ఎంత త్వరగా ఒక్క రోజులో కట్టేసుకుంటున్నాను నా గూడు అని చెప్పిందట. ఎగతాళి చేసి నువ్వు చాలా సోమరివి అని అట్లా తిట్టిందంట. సరే అప్పుడు పట్టు పురుగు అందంట, నేను నిదానంగా కట్టిన నా పట్టునే ఎంత విలువైంది కాబట్టి మానవులు గౌరవిస్తారు, వాళ్ళకి నేను ఉపయోగపడతాను, ప్రజలు కోరుకుంటారు అని చెప్పిందట. నిజమే, మనం ఓర్పుతో ఉండి గర్వం లేకుండా ఉన్నప్పుడు ప్రభు చక్కగా మనల్ని దీవించేవారుగా ఉంటాడు. మన దీవెన మరి ఇతరులు గమనించి కదా, ఆయన గమనించి వీళ్ళ నిజంగా గర్వం లేదు అందుకే దీవించాడని చెప్పుకుంటారు. కాబట్టి మనం ఈ లెంట్ సమయంలో దీనత్వం నేర్చుకోవాలి. పౌలు కూడా మరి ఎవరి పనులు వారు నిమగ్నం అయిపోవాలి. మరియ కూడా ఎంతగా తగ్గించుకుంది. లూకా 1:46లో దీనురాల్ని దాసురాల్ని దీనస్థితి కటాక్షించే అన్నది. ఎంత తగ్గింపు చూసాం తనలో. దాని ఉట్టి విస్తరాకి ఎగిరిపడుతుంది, నిండు విస్తరాకి అణిగిమణిగి ఉంటున్నట్టుగా అన్నీ ఉన్న వాళ్ళు అణిగే ఉంటారు, గర్వం లేకుండా తగ్గించుకొని ఉంటారు, గొప్పలు చెప్పుకోరు, ఇతరులు కనబడేటట్టుగా సేవ చేయరు.
దాతృత్వం కూడా కనబడకుండానే చేస్తారు. తగ్గింపుతో వినయం ఉంటుంది, గౌరవం ఉంటుంది. పొగరుగా జీవిస్తే ఉంటూ విశ్వాసకి ఏమాత్రం తగదు. మరి మంచిగా చూస్తూ మంచి మాటలు మాట్లాడుతూ మరి ఉండటం చాలా అవసరం. మరి సంరక్షణంగా మాట్లాడటం అవసరం. మరి క్రీస్తు అయితే శిష్యులు కాళ్ళు కడిగిన దీనత్వం చూపించాడు, తగ్గింపు వినయం చూపించాడు. సిలువలో కూడా పొలెత్తు మాట లేదు, నోరెత్తలేదు. ఎంత వధువు తేపడిన గొర్రెపిల్ల వలె సహించుకున్నాడు. మనం కూడా ప్రభు ప్రేమను మొదటి మాటలో ఎంత మంచి మాట మాట్లాడాడు. వీళ్ళు ఏం చేస్తారు, వీడితో ఏదో క్షమించన్నాడు, క్షమాపణ చూపించాడు. పక్క దొంగను దీవించాడు, పరదేశం అని చెప్పాడు, వెంటనే రెస్పాన్స్ ఇచ్చాడు. నిజంగా మనము సిలువ ధ్యానంలో మరి ఇలాంటి సమయంలో సిలువ ధ్యానంలో తగ్గింపును క్రీస్తు సిలువలో చూపినటువంటి సహనాన్ని మనము నేర్చుకుందాం. ప్రభు కృపలో ఇలాంటి సమయంలో మరి లోతైన భక్తితో ప్రభువుని ఆరాధిద్దాం. గత సంవత్సరంలో ఆలోచించని రీతిగా దేవుని శ్రమలను ధ్యానిస్తూ ఆయన ధ్యానంలో మరి పవిత్రులమై ఆయన నిత్యత్వం సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.